హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం నాడు రహస్యంగా గుమ్మం దగ్గర దీన్ని పోస్తే చాలు, లక్ష్మీదేవి కరుణించి మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం పడుతుంది. ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. మీకు ఇక తిరగనేది ఉండదు అని పెద్దలు చెబుతున్నారు. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు సాధారణంగా మహిళలందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. పూజ చేయకపోతే కనీసం దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ మీరు శుక్రవారం రోజు పూజలన్నీ చేయకపోయినా సరే గుమ్మం దగ్గర దీన్ని పోస్తే చాలు, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉన్నారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోవద్దు పెద్దలు చెబుతూ ఉంటారు. పద్ధతిగా గుమ్మాలను అలంకరించుకుని ఇంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. పట్టణాల్లో అపార్ట్మెంట్లు సంస్కృతిలో మన ప్రధాన భూములు నీకు తప్ప ఎక్కడ ఇతర గదుల్లో గుమ్మాలనేవి సరిగ్గా కనబడవు. అసలే గదులు ఇరుకు, పైగా వాటికి గుమ్మాలు ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది. కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉండాలి. పల్లెటూరులో నిర్మించుకునే గృహాలకు ఓసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. మన పెద్దలు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఏం పోస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, అంతకన్నా ముందు మిత్రుడు అంటే ఎలా ఉండాలో తెలిపే పురాణ కథను విందాం. ఓసారి ధర్మరాజు అంపశయ్యం మీద ఉన్న భీష్ముని పితామహ రాజు తన అంచనా ఎలా వెయ్యాలో వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు ధర్మరాజుకు వ్యక్తి చేయు వ్యక్తి ఎంతో అవసరం. అలాంటి వ్యక్తిని ప్రజలు హింసించరు గనుక అతడిని రక్షించవలసిన బాధ్యత రాజుది. దీనికి ఉదాహరణగా ఇంకో ఇతిహాసం చెప్తాను విను. పూర్వం కాల వృక్షుడు అనే ఒక ముని ఉండేవాడు. ఆ ముని ఒక కాకిని పెంచడం పంజరంలో పెట్టి అది త్రినేత్రాలను పొంది చెప్తూ ఓసారి కాకిని తీసుకొని వెళ్ళి దేశాటన చేస్తూ క్షేమ దర్శనాల వద్దకు వెళ్ళి, మహారాజు, నువ్వు ధనార్జన పట్ల ఏమరపాటుగా ఉన్నావు. అందువలన నీకు ఆపద రానుంది. ఈ కాకి రాజ్యంలో దొంగలను పట్టిస్తుంది అని చెప్పాడు. మందిరంలో వీడి చెయ్యి అయితే ఈ ఆ రోజున కొందరు రాజు ఉద్యోగులు ఆ కాకిని పట్టుకొని చంపేశారు. మరునాడు కాలంకల వృక్షకుడు ఆ విషయం రాజుగారికి చెబుతూ, రాజా, నేను కాలవృక్షుడిని, నేను నీ తండ్రి మంచి మిత్రుడిని. మీ తండ్రి గారు మరణించిన తర్వాత ఈ రాజ్యం ఉండలేక తపస్సు చేయడానికి అరణ్యాలకు వెళ్ళాను. నీ తండ్రి గారి తర్వాత నీకు రాజువు అయ్యావు. నీ పాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి నీ రాజ్యం అంతా తిరిగాను. నీ రాజ్యం సుభిక్షంగా ఉన్నప్పటికీ కొందరు అధముల కీర్తి కారణంగా నీకు రాజ్యం ఆపదలో ఉందని తెలుసుకున్నాను. ఆ విషయం నీకు చెప్పడానికి వచ్చాను. నాతో తీసుకొని వచ్చిన కాకి సాధారణమైనదే, దానికి ఎలాంటి మహిమలు లేవు. కానీ మహిమలు ఉన్నట్లు అందరినీ నమ్మించాను. అది నిజం అనుకొని బయట బయటపడుతుంది అని భయంతో దానిని దుర్మార్గులు చంపేశారు. గనుక అంతఃపురంలో అన్యాయం జరుగుతుందని అర్థమవుతుంది. ముందు నన్ను నమ్మనట్లుగా నటించి నన్ను వెళ్ళగొట్టు. ఆ తర్వాత దుర్మార్గులను నేర్పుగా పట్టుకొని వారిలో వారికి విరోధము కల్పించి వారిని శిక్షించు అని చెప్పాడు. ఆ రాజు తన మాట ప్రకారం చేసి దుర్మార్గులను శిక్షించి సుఖ సుఖంగా రాజ్యపాలన చేశాడు అని ధర్మరాజు అంపశయ్య మీదున్న భీష్ముడికి చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, రేపు శుక్రవారం గుమ్మం నీ కాలుతో తొక్కకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరైనా ఏదైనా వస్తువు లేదా డబ్బులు ఇచ్చేటప్పుడు అవతలి నుండి యువతలకి ఇవ్వకూడదు. అది అశుభంగా సూచించడం జరిగింది మన పెద్దలు. గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటం, పూలమాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చెయ్యకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రపోకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అవమానపరిచినట్లుగా అవుతుంది. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్ బిన్లు, విరిగిపోయిన కుర్చీలను పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. విరిగిపోయిన వస్తువులను పెట్టడం వల్ల అరిష్టం జరుగుతుంది. చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలేస్తూ ఉంటారు. గుమ్మం దగ్గర చెప్పులు వదిలేస్తూ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మెయిన్ డోర్ గుమ్మం పైన money ప్లాంట్ మొక్కను పెంచకూడదు. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. గుమ్మం లక్ష్మీ స్వరూపం గనుక గుమ్మం దగ్గర ఈ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. శుక్రవారం రోజున గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. స్త్రీలు శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి లేచి శుభ్రంగా తలస్నానం చేసి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసి గుమ్మానికి రెండు వైపులా ఎర్రటి పువ్వులను పెట్టాలి.
ఈరోజు ఆడవారు ఒక చిన్న గ్లాసులో కొన్ని నీళ్లను తీసుకోండి. ఆ నీటిలో కొంచెం కుంకుమను కలపండి. ఏమీ లేదు, ముందుగా ఒక చిన్న గ్లాసును తీసుకోండి. దానిలో మంచి నీళ్లు సగానికి పొయ్యండి గ్లాసులో. ఆ నీటిలో చిటికెడు కుంకుమను వెయ్యండి. ఆ తర్వాత దానిలో కొద్దిగా గోమూత్రం కలపండి. అంటే మీ దగ్గరలో నాటు గోవులు ఉంటే ఆవుల దగ్గర నుంచి కొంచెం గోమూత్రం కౌంట్ చేసి తెచ్చుకోండి. లేదంటే బయట గోమూత్రం అమ్ముతారు కదా, దానిని కొని తెచ్చుకొని ఒక రెండు స్పూన్లంతా గోమూత్రంని నీటిలో కలపండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా మిక్స్ చెయ్యండి. ఈ గ్లాసును నువ్వు నువ్వు తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గర దగ్గర వెళ్ళి ఒక చిన్న తులసి రెమ్మను తెంచి ఈ నీటిలో ఉంచి ఆ తర్వాత గుమ్మం ముందు పొయ్యండి, అంటే చిలకరించండి. ఇలా నీటిని గుమ్మం దగ్గర ముందు బాగా చిలకరించిన తడిసేలాగా పొయ్యండి. ఇక గ్లాస్లో ఉన్న నీరు ఏమి ఏమైనా మిగిలితే దానిని తీసుకొని వెళ్ళి తులసి చెట్టుకు పొయ్యండి. ఆ పదనను తుడవద్దు, అలాగే వదిలేయండి. కాసేపటికి అవే ఆరిపోతాయి. ఇలా శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉండే అన్ని రకాల కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మిగిలిన గోవుల గోమూత్రం నీళ్లను తులసి చెట్టుకు పోయండి. శుక్రవారం రోజున కూడా ఇలా తులసి చెట్టుకు పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. తులసి మొక్కను లక్ష్మీ స్వరూపంగా కూడా భావిస్తారు. పూజ చేసేటప్పుడు తులసి మొక్కకు కూడా పూజ చేసి దీపారాధన చేయడం వలన మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి, ధనానికి లోటు ఉండదు అని పెద్దలు చెబుతున్నారు. పూజలు దీపారాధనలు ఏమీ చేయలేని వారు ఈ చిన్న పరిహారం చేసి ఈ సకల చాలా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితం మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం పడుతుంది. ఏం పని చేసినా విజయాన్ని సాధిస్తారు. ఇక మీరు మీకు తిరగనేదే ఉండదని పెద్దలు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి ఎటువంటి పూజలు చేయకుండానే శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి అంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ధన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తొలగించుకునే ధనప్రాప్తి, అది కూడా ఆకస్మికత ధనప్రాప్తి కలగాలి అంటే శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజ చేయండి. ఈ పూజకు ముఖ్యంగా కావలసినవి శ్రద్ధ లేని పూజలు ఏ పూజ కూడా దేవుడు దేవుడి దాకా చేరదు. మీరు ఏ పూజ చేసినా ప్రార్థన చేసినా శ్రద్ధగా ఉంటేనే అది దేవుడి దగ్గరికి వెళ్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి అని కోరుకునేవారు శుక్రవారం రోజున ప్రత్యేకంగా పూజ చేయండి. శుక్రవారం పగలంతా ఉపవాసం ఉండి ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తినండి. వండిన ఆహారం తినకుండా ఉండండి చాలు. అలా పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం ఐదు నుండి ఏడు గంటల సమయంలో సంధ్య సమయంలో శ్రీ మహాలక్ష్మి దేవుణ్ణి పూజించేయడం. మీరు ప్రత్యేకంగా ఏమి చేయవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించండి. ఆ తల్లికి ఎర్రటి గులాబీ పూలను అలంకరించండి. ఆ ఎర్రటి గులాబీ పూలతో లక్ష్మీ అష్టకం చదువుతూ పూజ చెయ్యండి. ఈ పూజలో ఎన్ని దీపాలు పెట్టాలంటే మీకు ఎన్ని దీ వీలైనన్ని దీపాలు పెట్టుకోవచ్చు. అగరవత్తులతో ధూపం చూపించండి. మీ దగ్గర ఉన్న పండ్లను సమర్పించండి. ఈ పూజ పూర్తయ్యాక మీరు ఏమి నివేదన చెయ్యాలి అంటే పూజ కూర్చునే ముందు చక్కగా మల్లె పువ్వు లాంటి అన్నం వండుకొని సిద్ధం చేసుకోండి. భార్యాభర్తలకు సరిపడా అన్నం తీసుకొని దానిలో గడ్డి పెరుగు అంటే గట్టిగా ఉండే పెరుగు ఉంటుంది కదా, దాన్ని కలపండి. ఫ్రెష్ పెరుగు కలపండి. ఈ పెరుగును పోసి ఏమి చేయవద్దు. ఉప్పు పంచదార ఏమీ కలపద్దు. అన్నంలో పెరుగు కలపండి అంతే. ఈ పెరుగన్నాన్ని అరటాకులో వేసి అమ్మవారికి నివేదన చెయ్యండి. వెండి పళ్ళెంలో కూడా పెట్టవచ్చు. అంటే పళ్ళెంలో అరటి ఆకు వేసి నిండుగా పెరుగన్నం వేసి పెట్టండి. అంటే అమ్మవారికి పెట్టండి. ఇలా నివేదన చేయి ఈ పెరుగన్నాన్ని మీ భార్య భర్తలు ఇద్దరు మాత్రమే భోజనం తినండి. ఈ ప్రసాదాన్ని పిల్లలకు ఇవ్వకూడదు, బయట వారికి కూడా ఇవ్వకూడదు. ఎవరైతే ఆకస్మికత ధనప్రాప్తి పొందాలి అనుకుంటున్నారో ఆ భార్యాభర్తలు మాత్రమే ఈ పెరుగన్నాన్ని తిని, కుదిరితే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి పూజ చేసుకోండి. లేదా భర్త భార్య ఎవరో కానీ ఒకరు పూజ చేసినా చాలు. లక్ష్మీ పూజ చేసుకొని పెరుగన్నం నైవేద్యం చేసి పెరుగన్నాన్ని మీ ఇరువురు తినండి. ఈ విధంగా శుక్రవారం మాత్రమే చెయ్యాలి. పౌర్ణమి అమావాస్య రోజుల్లో చేసినా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంతో చక్కటి అదృష్టం కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పూజకు కావలసింది అతి ముఖ్యమైనది భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత చిత్తం. ఈ పూజ చేసి చూడండి, తప్పక శుభ ఫలితాలను పొందుతారు. మీరు కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి ఆకస్మికత ధన ప్రాప్తి పొందండి. పైన చెప్పుకున్న విధంగా అమ్మవారికి ఇలా పెరుగన్నం పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ తప్పనిసరిగా తినండి. మీకు ధనానికి లోటు అనేదే ఉండదు. ప్రతి ఒక్కరు భార్యాభర్తలు కూడా ఈ విధంగా శుక్రవారం రోజున అమ్మవారికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు లక్ష్మీ అమ్మవారి కటాక్షం ఎప్పుడు కలిగి ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ధనానికి లోటు రాదు. కుబేరులుగా మారి.